Siddipet జిల్లా గజ్వేల్ లో శ్రీరామనవమి సందర్భంగా పల్లవి ఫుడ్ కోర్ట్ వద్ద నిర్వాహకులు పులిహోర, బెల్లం పానకం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్సి సంతోష్ మాట్లాడుతూ పల్లవి ఫుడ్ కోర్ట్ వారికి అభినందనలు తెలుపుతూ వినియోగదారుల మన్ననలు పొందుతూ వ్యాపారంలో ముందుకు సాగడం అభినందనీయమని వారికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సతీష్, శ్రీనివాస్, వినయ్ తదితరులు పాల్గొన్నారు.
మా అపార్ట్మెంట్లో పనిచేసే జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు లోకనాయకుడు శ్రీరామచంద్రుని శ్రీరామనవమి సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్థానిక ఐఓసి ప్రాంగణంలో గత కొన్ని సంవత్సరాలుగా కూడా మా సతీష్ అన్న అలాగే శ్రీనన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఇక్కడ ఎంతోమంది క్రీడాకారులు సరసమైన ధరలో వారికి ఆకలి తీర్చే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం వృత్తిరీత్యా వాళ్ళిద్దరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా వారి ఆధ్వర్యంలో పులిహోర పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మా అయితే సత్యమన్న తరపున అలాగే మా ఎఫ్ఎఫ్యు మిత్రబృందం తరపున సతీష్ గారికి అలాగే శ్రీనన్న గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఇదే విధంగా జీవితంలో ముందుకు సాగాలని, ఇంకా ఎన్నెన్నో అవకాశాలను పంచుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.